హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వాతి తిరు బ్లాగ్స్. ఈరోజు నేను కుంకుమ పూజలు జరుపుకుంటున్నాను వినాయకుని దగ్గర. ఎలా జరుపుకుంటున్నానో చూద్దాం రండి. కావాల్సిన అంటే దేవునికి కావాల్సిన వస్తువులు అండ్ దేవుడు, మా దేవుడు ఎలా ఉన్నాడో కూడా చెప్పండి. మీరు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఎలా చేస్తున్నానో పూజ చూద్దాం రండి. ఫస్ట్ మనం పీట వేసుకోవాలి. దాని మీద బియ్యం వేసుకొని రెండు బ్లౌజ్ పీసెస్ ఇలా పెట్టుకొని రెండు కుడుకలు కూడా పెట్టుకోవాలి. అంటే ఒకటి గణపతి, ఒకటి లక్ష్మీదేవి అన్నట్టు, గౌరమ్మ. అలా పెట్టుకొని రెండు పోకలు, రెండు ఖర్జూరాలు ఒక దాంట్లో వేసింది. అంటే నేను రెండు ఒక అంటే అటు సైడ్ ఇటు సైడ్ బనానాస్ కూడా పెట్టాను. తర్వాత తమలపాకు రెండు సైడ్స్ పెట్టి దాని మీద దీపం పెట్టాను. దీపం అంటే వెలిగించాను.
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची कंठी.
పంతులమ్మ అందరికీ కంకణాలు కడుతుంది మా అందరికీ.
पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झलके माल मुक्ता फळाची, जय देव जय देव.
तेरा ही नाम पुकारूं मैं.
గౌరమ్మకి కూడా కంకణం పెట్టాలి దగ్గర. తర్వాత పంచామృతం కూడా దేవుని దగ్గర పెట్టాలి.
नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं.
ఓం దేవీం వాచమజయనంత దేవాస్తా విశ్వరూపావశః వదంతి స్థానో మద్రేశముజుః దుహ్నర్విశ్వాసః. మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ క్రోధినామ సంవత్సరేణ దక్షిణాయనః దక్షిణాయనః వర్ష ఋతువేనః వర్ష ఋతువేనః శుక్రవారస్యేహ శుక్రవారస్యేనః దశమి ద్వితీయేనః దశమి తిథ్యే నమః. చెరుకునూరు గోత్రోద్భవస్య తిరుపతి రెడ్డి నామధేయస్య సాత్విక నామధేయస్య గంగారెడ్డి నామధేయస్య సుగుణావ నామధేయస్య సకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ యాభై ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. అక్షంతలేసి నమస్కారం చేసుకోండి. మీరు పోక గణపతి ఖర్జూర పండు ఉన్నాయా, అది గణపతి అనుకోవాలి. వీళ్ళు ఇక్కడ గణపతి పూజ చేస్తే మీరు ఇక్కడ గణపతి పూజ చేయాలి. ఇందులో వేసి ఇప్పుడు చెంబులో నీళ్ళు తెచ్చుకున్నారు కదా, దగ్గర పెట్టుకోండి. అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి ఒక పువ్వు వేయండి. మీరు ఇందులో ఇప్పుడు పసుపు కుంకుమ వేయండి.
ఓం వేసిరా, దానిపైన చేయి పెట్టండి. ఓం కలశస్థముఖే విష్ణుకంఠే రుద్రసమాస్థితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగణః కుక్షౌ తు సాగరః సర్వ సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అగైశ్చ సహితా సర్వే కలశాంబో సమాశ్రితః గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలసన్నిధిం కురు. ఉంగరం వేలుతో ఓం అని రాయండి అందులో. మీరు కూడా ఇటు అటు మీకు చెప్పింది కరెక్ట్ అనుకుంటారు. రాసిరా? పువ్వుతో నీళ్ళు తీసుకోండి. ఇప్పుడు గణపతికి చల్లాలి. పూక ఖర్జూర పండు ఇక్కడ ఉంటుంది. ఫస్ట్ పూక ఖర్జూర పండు, గౌరమ్మ, చిన్న గణపతికి, కలశంకు, పెద్ద గణపతికి. అంతే. పువ్వుతో పట్టుకొని నీళ్ళు. శ్రీ మహాగణాధిపతి నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. 3 సార్లు. శ్రీ మహాగణాధిపతి నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇప్పుడు పాలు పంచామృతం మీరు కలుపుకున్నటువంటి పంచామృతం
కింద కప్పులో పోసుకోండి. లేవా చిన్న కప్పులు? అందుకెళ్ళి తీయరాదా?
అన్నీ
తీయరాదు.
తీస్తుంది, ఏం కాదు. పువ్వుతో చేయబట్టి ఇట్లా ఇలా పువ్వు వేసుకోండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర కొంచెం కొంచెం అన్నీ వేయాలి. పంచామృతం పువ్వుతో తీసుకోండి. శ్రీ మహాగణాధిపతి నమః పంచామృత స్నానం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః పంచామృత స్నానం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః పంచామృత స్నానం సమర్పయామి. మళ్ళీ వాటర్తో, నీళ్ళతో. శ్రీ మహాగణాధిపతి నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇప్పుడు గంధం తీసుకోండి. గంధంలో నీళ్ళు కలుపుకొని పువ్వుతోటి చల్లండి. శ్రీ మహాగణాధిపతి నమః గంధాధారం సమర్పయామి.
గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే.
సమర్పయామి. శ్రీ గౌరీమాత శుద్ధోదక స్నానం సమర్పయామి. 3 సార్లు. శ్రీ మహాగౌరీమాత శుద్ధోదక స్నానం సమర్పయామి. పాలు పంచామృతం. శ్రీ మహాగౌరీమాతకి పంచామృత స్నానం సమర్పయామి. శ్రీ మహాగౌరీమాతకి పంచామృత స్నానం సమర్పయామి. శ్రీ గౌరీమాతకి పంచామృత స్నానం సమర్పయామి. మళ్ళీ వాటర్తో. శ్రీ మహాగణాధిపతి నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ గౌరీమాతకి శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ గౌరీమాతకి శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం కొంచెం వస్త్రం తీసి వేయండి.
ఆత్మనే. గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే. గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే. గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే గుణగురవే.
బంగారు బిందెల్ల గణనాదా, నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాదా.
బంగారు బిందెల్ల గణనాదా, నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాదా. గంధం తీసుకో. శ్రీ మహాగణాధిపతి నమః. గౌరీ మాత గంధాద్వారం సమర్పయామి. గంధం.
ఆయన ఎట్లనంటే ఆయన్ని మంచిది.
పసుపు, పసుపు. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరాత్మకాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మలాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వదాయై నమః. వరద సర్వశంకర కర్పూర మంగళహారతి శ్రీకంఠ సగితి సర్పాదినాథహార వరద సర్వశంకర నమకంబుచ చమకంబుచ నీ నామగతులచే తమకంబు మీర జలకమాడి తమరి బొగురుచున్ కర్పూర మంగళహారతి శ్రీకంఠ సగితి సర్పాదినాథహార వరద సర్వశంకర కరవీర మల్లికార్జులైన గంధ శుభములన్ మురిపంబు తోడ బిల్వ పూజ ముందు దలుపుతున్ కర్పూర మంగళహారతి శ్రీకంఠ సగితి సర్పాదినాథహార వరద సర్వశంకర చూడామణి కృతార్థ బింబ చూడ శరహర కోడూరి వాస శ్రీ మహేశ భూపతి ధ్వజ కర్పూర మంగళహారతి శ్రీకంఠ సగితి సర్పాదినాథహార వరద సర్వశంకర సర్వశంకర. పువ్వుతోటి నీళ్ళు జల్లు కొంచెం. కర్పూర గౌరం కరుణావతారం సంసారయోగం భుజగేంద్రహారం కర్పూర మంగళ నీరాజనీయం సమర్పయామి. శ్రీ కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. ఇక్కడ దేవునికి చూపించండి, మీ దగ్గర ఉన్న అమ్మవారికి చూపించండి, గణపతి కూడా చూపించండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. హారతి మొక్కండి.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि।
గణపతి మీద.
మంచిగా నమస్కారం చేసుకోండి. మీ మనసులో ఉన్న కోరికను దేవుడి ముందుంచి మంచిగా భక్తితోటి మొక్కండి. ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా కుంకుమ వేయండి.
అబ్బో,
అది పెద్ద సెల్ఫీ స్టిక్ తెచ్చుకో ఇక.
కొంగు కిందికి వెళ్ళి ఇయ్యాలి.
కొంగులో పెట్టుకొని కొంగుతో
కొంగు కింది నుండి. ఇస్తినమ్మ వాయనం అని మూడు సార్లు అనండి. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం. ఇప్పుడు మీరు కుంకుమ పూజ చేసినటువంటి కుంకుమ ఐదుగురు ఉన్నారా? ఉంటే ఐదుగురు ఇచ్చేయండి. కరెక్ట్ అయింది.
ఇలా పోతున్నాయేమో అన్ని.
ఐదు వద్దులనే చెప్పండి, చెప్తాను.
ఆరు రోజులు. 7 రోజులకు లేచి 8 రోజులు.
రెండు అరటి పండ్లు, తమలపాకు, దక్షిణ తీసుకుని వాయనం నాకు ఇవ్వండి. అమ్మవారికి అయింది కదా, నాకు ఇచ్చిన తర్వాత మీ ఆడపడుచులు ఎవరికైనా ఇక్కడ ఉన్న కంకణము మీ భర్త కిందికి వెళ్ళిన తర్వాత కాలు మొక్కి కుంకుమ పెట్టండి. పెట్టిన తర్వాత ఆయన చేతితో
నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.